మిధున్ రెడ్డి ఎందుకు టార్గెట్ అయ్యారంటే కుప్పంలో చంద్రబాబుకి ఓటమి భయాన్ని కల్పించారు.
కానీ ఓడించలేకపోయారు కదా!
ఇప్పుడు కానీ ఇంతకుముందు అయితే ఆయనకి తిరగడానికే భయ భయం సృష్టించారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు టూర్ చేస్తుంటే ఎదురు నుంచి ఎవడైనా అనుమతిస్తాడండి ఆ భరత్కి?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆయనకి ఎదురుగుండా ర్యాలీ.
హ్మ్.
అట్లాంటి మూర్ఖత్వంగా నిర్ణయం చేశారు అక్కడ, మొండితనంగా నిర్ణయం చేశారు.
హ్మ్. హ్మ్.
అవే దెబ్బ కొట్టినాయి అక్కడ.
హ్మ్.
బేసిక్ అక్కడ ఏంటి, మున్సిపాలిటీలు, కార్పొరేషను, ఇదే స్థానిక సంస్థలన్నీ గెలిపించారు కదా.
హ్మ్.
నలభై ఏళ్లలో చంద్రబాబుకి ఎప్పుడు ఆ పరిస్థితి ఫేస్ చేయాలి. ఈవెన్ రాజశేఖర రెడ్డి వల్ల కూడా కాల.
హ్మ్.
ఒక జెడ్పీటీసీ గెలిస్తే వామ్మో అనుకున్న రోజు.
అదే. అవును.
అట్లాంటిది మున్సిపాలిటీ మున్సిపాలిటీ కొట్టేసి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అన్నీ ఎయిటీ పర్సెంట్ విన్ కదా, టీడీపీ ట్వంటీ పర్సెంట్కి పరిమితమైంది కదా.
హ్మ్. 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 హ్మ్.
అది కారణం ఎవరంటే స్వయంగా ఈయన కూర్చోవడం, దొంగ ఓట్లను నియంత్రించడం, ఇట్లాంటివన్నీ చేసుకురావడం.
హ్మ్. ఆ! అవును. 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 హ్మ్.
కాబట్టి ఇక్కడ పెద్దిరెడ్డి మీద కోపం ఉంది, అందుకని చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు గనులలో తవ్వకం, నాకు తెలిసి భారతదేశంలో గనుల తవ్వకం మీద అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి బయటకు వచ్చినోడు గాలి జనార్దన్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
మిగతా అవన్నీ వస్తాం జైలుకి వెళ్ళటం. ఇప్పుడు శిబు సోరెన్ ఇట్లాంటి ఏమైనాయి, ఎక్కడన్నా ఆగినాయా వీళ్ళయి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోవట్లేదా?
అదే. అవును.
గనుల్లో జరిగే స్మగ్లింగ్ అండి. ఊరికినే మనం పోచుకోలు ఉపన్యాసాలు చెప్పి ప్రపంచాన్ని నమ్మించటం, మోసం చేసుకోవడం చేయొచ్చు, రాజకీయ మోసం.
హ్మ్.
సరిగ్గా గనుల్లో ఏం జరుగుతుంది?
హ్మ్.
ఒక చోట లేటరైట్ రాయి ఉంది, గనికి కాంట్రాక్ట్ ఎంత ఇస్తాం?
హ్మ్.
పర్యావరణ అనుమతుల ప్రకారం పది అడుగులు తవ్వాలా, లేకపోతే ఇరవై అడుగులు తవ్వాలా, వంద అడుగులు వెడల్పు తవ్వాలి అని దాంట్లో ఇస్తాం మనం అనుమతి రాసేటప్పుడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.